అందరికీ నమస్కారం. నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. ఉత్తమ్ సార్ హెలికాప్టరు సూర్యాపేటలో ఎందుకు ఆగటం లేదనే దాని మీద నాకు ఒక సందేహం వచ్చిందండి. అయితే దీని గురించి లోపడిపోయి మాట్లాడుకునే ముందు, ఇటీవల కాలంలో మనం రకరకాల ప్రజా సమస్యల మీద ప్రపంచానికి ఎలుగెత్తి చాటుతున్నాం. ఇది చాలామందికి చేరాలంటే మీరందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లస్ ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేస్తే మరింత మందికి వెళ్తుంది. అదేవిధంగా దీన్ని మీ యొక్క అభిప్రాయాన్ని, ప్రజాభిప్రాయాన్ని అందరూ కూడా కామెంట్ల రూపంలో తెలియజేస్తే ఈ ప్రభుత్వాల మీద ఒత్తిడి పెరిగి సమస్యల పరిష్కారానికి సహకరిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. దయచేసి కామెంట్ చేస్తే ప్రభుత్వాలు మనం అనుకున్న సమస్యలు ప్రభుత్వాలకు తెలిసే విధంగా జరుగుతుంది. కాబట్టి అయితే ఈ విధంగా ఇప్పుడు టాపిక్లోకి వస్తే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి దాదాపు సంవత్సరంన్నర దాటిపోయింది. ఇంతవరకు కూడా సూర్యాపేట జిల్లా కేంద్రం, పర్టికులర్గా సూర్యాపేట జిల్లా కేంద్రంలో, నియోజకవర్గంలో సమస్యలు ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉన్నట్టు ఉన్నది. జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక్క అధికారిక సమీక్ష కూడా ఇంతవరకు జిల్లా కలెక్టర్లు పెట్టలేదు. అధికారిక సమీక్ష ఒక్కటి కూడా. అవసరమైతే కోదాడ జిల్లా యంత్రాంగాన్ని మొత్తం పిలుచుకుని కోదాడ లేకపోతే హుజూర్నగర్ ప్రాంతాలలో జిల్లా సమీక్ష పెడుతున్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఏ విధంగా పరిష్కరించాలనే దాని మీద ఒక్క సమీక్ష కూడా జిల్లా కలెక్టరేట్లో పెట్టకపోవడం అనేది శోచనీయం. సరే, నియోజక పర్టికులర్ నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ఎమ్మెల్యే, టీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు ఉన్నప్పటికి కూడా గతంలో ఏ ఎమ్మెల్యే ఉన్నా కానీ నియోజకవర్గాల్లో ఏ అధికారం, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ ఆ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేకు అన్ని రకాల అధికారాలు ఇచ్చేది, అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులు కేటాయించేది. కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతిపక్ష ఎమ్మెల్యేలను డమ్మీలుగా చేసి కేవలం ఇన్ఛార్జీలు, వాళ్ళ పార్టీ ఇన్ఛార్జీల నుంచి ప్రభుత్వాన్ని కొనసాగించారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కూడా వాళ్ళు ఏ విధంగా కే టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో వీళ్ళు కూడా అదే ప్రదర్శిస్తారు. పర్టికులర్గా సూర్యాపేట నియోజకవర్గానికి సంబంధించి దామోదర్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. దామోదర్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ప్రభుత్వం వచ్చిన కొత్తలో కొన్ని సమీక్షలు నిర్వహించేది, ప్రజా దర్బార్ పేరుతోటి సమస్యలు విని ఆయన అధికారులకు ఫోన్ చేసి పరిష్కరించేది. కొంత ఆయన ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల ఇప్పుడు అది ఒక ప్రజా దర్బార్ నిర్వహించకుండా పోయింది. అదేవిధంగా ఇప్పుడు వేణారెడ్డి వేణారెడ్డి గారు ఉన్నారు. ఇటీవల కాలంలో ఆయన మార్కెట్ కమిటీ చైర్మన్, అంతకుముందు కానీ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఆయన దృష్టికి వచ్చిన అధికారులతో మాట్లాడుతుంటూ ఆయన ఆయన పరిధిలో ఉన్నంత వరకు చేస్తున్నాడు. రమేష్ రెడ్డి, పటేల్ రమేష్ రెడ్డి ఉండు, ఆయన నాకు ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ లేదు కాబట్టి నాకు సంబంధం లేదన్న విధంగా వ్యవహరిస్తున్నాడు. అంటే ఇటు ఎమ్మెల్యే ఉన్నా కానీ లేనట్టు మిగతా వాళ్ళు కూడా కొంత పట్టించుకోకపోవడం వల్ల సూర్యాపేట నియోజకవర్గంలో ప్రజలు సమస్యలు ఎవరికి చెప్పుకోవాలనేటువంటి మీమాంసలో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? అయితే పెద్ద దిక్కుగా ఉన్నటువంటి జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎందుకో మరి ఆయనకు ఈ సూర్యాపేట మీద చిన్న చూపా, లేకపోతే సూర్యాపేట గతంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద కోపమో కానీ ఆయన సూర్యాపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద ఏమాత్రం కూడా దృష్టి ఇంతవరకు పెట్టినటువంటి పాపాన పోలేదు. ఆయన హెలికాప్టర్ హైదరాబాద్లో లేచి మునగాల్లో ఆగుతుంది, హైదరాబాద్లో లేచి చిలుకూరులో ఆగుతుంది, హైదరాబాద్లో లేచి మఠంపల్లి ఆగుతుంది, హైదరాబాద్లో లేచి కోదాడలో ఆగుతుంది, జ జాన్పాల్లో ఆగుతుంది. కానీ ఎన్నడూ కూడా సూర్యాపేటలో ఆగిన పాపాన పోలేదు. కాబట్టి మేము సూర్యాపేట జిల్లా ప్రజానీకం తరఫున ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపు టీఆర్ఎస్ గవర్నమెంట్ హయాంలో ముప్పై కోట్ల పైచిలుకు పెట్టి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ టీఆర్ఎస్ ప్రభుత్వం కట్టడం జరిగింది. సరే, అప్పుడున్న జగదీష్ రెడ్డి గారు ఆ యొక్క వ్యాపారుల అభిప్రాయాలు తీసుకొని ఎట్లా కడితే బాగుంటుంది ఏందనేటటువంటి అభిప్రాయం తీసుకొని కడితే బాగుండేది. కానీ ఆయన దీన్ని ఉత్తమ మార్కెట్గా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ చేయాలి, దేశంలోనే దీనికి పేరు రావాలని ఆయన ఒక అంచనాతో కట్టాడు. కానీ అక్కడ ఉన్నటువంటి వ్యాపారులు దాంట్లో ఉడకపోత వల్ల కానీ, లేకపోతే రీసౌండ్ వల్ల కానీ, తర్వాత కూరగాయలు దాంట్లో అమ్ముడుపోకపోవడం వల్ల కానీ వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ బయటికి వచ్చి అమ్ముకుంటారు. కాబట్టి దాని మీద ఇంతవరకు సమీక్ష చేసి దాన్ని ఏ విధంగా మాడిఫికేషన్ చేయాలి, ఏ విధంగా దాన్ని వేరే రకంగా ఏ విధంగా ఉపయోగించుకునే దాని మీద ఇంతవరకు లేదు. అదేవిధంగా ఇప్పుడు నేషనల్ హైవే మార్కెట్, నేషనల్ హైవే ఫ్లైఓవర్లు జరుగుతున్నాయి. అంత తాళ్ళగడ్డలో ఉన్నోళ్ళు కూడా నీకు అవతల జనగామ రోడ్డు దాటిపోవాలంటే చుట్టూ కొత్త బస్టాండ్ దగ్గరికి తిరిగి పోతుంది, అంజనాపురి కాలనీ దగ్గర నుంచి పోవాల్సి వస్తుంది. అంజనాపురి కాలువ దగ్గర నుండి జనగామ రోడ్డు దాకా దాదాపు ఎంత కనీసం ముప్పు మూడు వందల మీటర్లు ఉంటుంది. ఆ మూడు వందల మీటర్లు కూడా రోడ్డు వేయలేని పరిస్థితులలో మనకి ఇక్కడ అధికార గణం ఉన్నది, ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా వంద ఫీట్ల రోడ్డు కుడకూడ నుంచి కలెక్టరేట్ దాకా వస్తే ఇట్లా చుట్టూ తిరిగిపోయే శ్రమ చాలామంది తగ్గుతుంది. అంటే ఇట్లాంటి ఇవన్నీ ప్రధాన సమస్యలు. అదేవిధంగా మున్సిపాలిటీ, ఇక మున్సిపాలిటీ గురించి చెప్పాలంటే అసలు మున్సిపాలిటీ భ్రష్టు పట్టిపోతుంది సూర్యాపేటలో. అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు ఉలకడు పలకడు, ఊహనడు ఊహు అనడు, ఎవరి ఇష్టారాజ్యం వాళ్ళదే. టౌన్ ప్లానింగ్ వాళ్ళ ఇష్టారాజ్యం టౌన్ ప్లానింగ్, రెవెన్యూ టౌనింగ్, మిగతా విభాగాలు మిగతా ఎవరికి ఎవరి మీద కూడా పెత్తనం లేకుండా పోతుంది. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ ప్రభుత్వం వేలకు వేల రూపాయలు ఎల్ఆర్ఎస్ రూపంలో కట్టించుకొని దాన్ని ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్కు అటాచ్ చేసి వాళ్ళ ఎన్ఓసి తీసుకోవాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వెంటనే ఇస్తారు. కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఎవరు ఏ ఫోన్లు ఎత్తే పరిస్థితి లేదు. ఫోన్లు ఎత్తినా కానీ వివిధ రకాలుగా సతాయిస్తున్నారు. ప్రజలు ఎన్ని ఇబ్బందులు ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కాని పరిస్థితులలో ప్రజలు ఉన్నారు. అదేవిధంగా కొత్త డబుల్ బెడ్రూమ్లు ఆల్రెడీ అలాట్ చేసిరు కానీ వాటి కనీస సౌకర్యాలు లేవు, ఇంతవరకు గృహప్రవేశం జరగలేదు. వాళ్ళు నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇందిరమ్మ కాలనీలో ఒక్క రక సౌకర్యాలు ఎప్పుడు చేసిన గొంగలు చెప్పినట్టు చెప్తుందో అప్పుడు దామోదర్ రెడ్డి గారి హయాంలో కొంత మౌలిక సదుపాయాలు కల్పించారు, ఆ తర్వాత జగదీష్ రెడ్డి గారు కల్పించారు. కానీ ఇంతవరకు మళ్ళీ దాని వైపు కన్నెత్తి చూపిన పాపాన పోలేదు. ఇక వైద్య ఆరోగ్య పరిస్థితి శాఖ పరిస్థితి అనేది చెప్పనక్కర్లేదు. గత పదిహేను ఇరవై రోజులుగా నకిలీ డాక్టర్లతోటి విప విపరీతమైనటువంటి హాస్పిటల్ల మీద దాడులు జరిగినాయి, పత్రికల్లో కథనాలు వచ్చినాయి. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ఆయన నిమ్మకు నీరెత్తినట్టుంటాడు. దీని మీద కలెక్టర్ గారు కూడా ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. కేవలం తూతు మంత్రంగా దాడులు చేస్తున్నారు. వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ మొత్తం కూడా భ్రష్టు పట్టిపోయింది.
అదేవిధంగా గతంలో మన యాసంగి పొలాలు మొత్తం పెన్పహాడ్ మండలం కానీ, చివ్వెంల మండలం కానీ, ఆత్మకూరు మండలం కానీ వందల ఎకరాలు ఎండిపోయినాయి. వందల ఎకరాలు ఎండి కానీ అటువైపు పాపిన పోయిన పాపాన అధికారులు పోయిన పాపాన లేదు. అదేవిధంగా ఇప్పటికీ దాదాపు యాభై నుంచి రెండు నెలలు కావస్తుంది ధాన్యం కళ్ళాలలో పోసి. ఇంతవరకు కూడా ఇంకా ముప్పై నుంచి నలభై శాతం ధాన్యము కళ్ళాలలోనే ఉన్నది. ఒకవేళ లోడేసి వ్యయ ప్రయాసాల కోసం లోడేసి మిల్లు పోతే మిల్లులో మూడు నుంచి నాలుగు రోజుల దాకా, వారం రోజుల దాకా దించుకునే పరిస్థితి లేదు. ఈ నలభై రోజులలో దాదాపు ఒక్కొక్క రైతు రెండు నుంచి మూడు క్వింటాలు తరుగు పేరుతో రైస్ మిల్లు యజమానులు కట్ చేస్తున్నారు. ఇన్ని సమస్యలు సూర్యాపేట నియోజకవర్గంలో ఉన్నాయి. దయచేసి మేము విజ్ఞప్తి ఒకటే సో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేస్తున్నాం, అయ్యా మీరు జిల్లాకు పెద్ద దిక్కు, మా మీద చిన్న చూపు చూడవాకండి, ఒకసారి మీరు సమీక్ష చేయండి, అభివృద్ధిని ఏ విధంగా చేయొచ్చు అని చెప్పి ఇక్కడ ఎవరైతే నాయకులు ఉన్నారో స్థానిక నాయకులతో మీరు కోఆర్డినేట్ చేసుకొని జిల్లాని, జిల్లా కేంద్రాన్ని ముఖ్యంగా ఎన్నో మౌలిక సదుపాయాలు పెండింగ్లో ఉండిపోయి వాటన్నిటి కూడా క్లియర్ చేసి అభివృద్ధిని, జిల్లా అభివృద్ధిలో మీరు కీలక పాత్ర పోషిస్తారని చెప్పి ఆశిస్తున్నాం మరియు మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాం. Thank you.